దేవునికి స్తోత్రం. ఈరోజు సర్వశక్తిమంతుడగు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శక్తివంతమైన వాగ్దానం. మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహంవలె ఎవరిని మింగుదునా అని వెదుకుచూ తిరుగుచున్నాడు. 1 పేతురు 5:8. ప్రియా సర్వశక్తిమంతుడగు దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు, శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. దేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? ధైర్యంగా ఉండండి. శత్రు బలవంతుల మీదను సమాధానకర్తకు దేవుడు మనకి సమాధానమును ఆశీర్వాదమును అనుగ్రహిస్తున్న దేవుడు. దేవునిపై తిరుగుబడిన అపవాది దేవుడి బిడ్డలపైన మనకును విరోధియగు దేవుడు ప్రేమించిన మనలను పాడు చేసి పాతాళమును తీసుకుని పోవుట వాడి పని. దేవుని బిడ్డలారా, సాతాను ఎవరిని మింగుదునా అని ఎదురు తిరుగుతూ ఉన్నాడాడు. సాతాను మోసగాడు. వాడు అవ్వ ఆదాములను మోసగించి తినవద్దన్న పండు తినిపించి వారిని దోషులుగా చేశాడు. అప్పటి నుండి సాతానుడు సర్వలోకమును మోసపు చేయుచూనే ఉన్నాడు. సాతాను శోధకుడు. వాడు మనుషులను నేత్రాశ, శరీరాశ, జీవపుటములను శోధనలో ద్వారా శోధించుచున్నాడు. భక్తుడైన దావీదును పాపంలో శోధనలో పడగొట్టి అతని సంతోషాన్ని, సమాధానాన్ని దోచుకున్నాడు. సాతాను పాడు చేయువాడు. వాడు సౌలులో ప్రవేశించి అతనిలోని అసూయ, ద్వేషం పెట్టి పీడించి పిప్పు చేశాడు. సాతాను దొంగ, దోచుకున్నవాడు. సంసోను వంటి బలవంతునికి శరీరాశలను పెట్టి అతని భక్తిని, బలమును దోచుకున్నాడు. అయితే మన ప్రభైన యేసుక్రీస్తు ప్రభువారు మనలను ప్రేమించాడు. సాతాను వలలో పడిపోయిన, పాడై పతనమైపోవచ్చిన మనలను విడిపించుటకు, సాతాను కార్యములు లయపరచుటకును ఈ లోకమునకు వచ్చిన మహిమాస్వరూపుడు, అద్వితీయ సత్యస్వరూపుడు మన ప్రియ ప్రభువైన యేసు ప్రభువారు. సాతానును సిలువ ద్వారా జయించి వాడి బంధకములోనున్న మానవులను విడిపించాడు. యేసుక్రీస్తు నామం ద్వారా రక్షణ, ఆయన రక్తము ద్వారా పాపక్షమాపణ సిద్ధపరిచెను. త్వరలో ఆయన సాతానుని అతని అనుచరులను పాతాళంలో బంధించి యేసునందు విశ్వాసముంచిన వారిని పరలోకమునకు తీసుకుని వెళ్ళుటకు రాబోచున్నాడు మహిమాస్వరూపుడైన దేవుడు. ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను అని చెప్పినట్టే ఆయన రాకడ బహు సమీపంగా ఉన్నది. అందుకనే ఈ అంత్య దినములలో సాతాను కూడా ముమ్మరంగా పనిచేస్తూ ఏ వ్యక్తిని ఎలా పాడు చేయాలా అని గర్జించు సింహం వలె ఎవరిని మింగుదునా అని వెతుకుచూ తిరుగుచున్నాడు. దేవదూతలు యెహోవా సన్నిధి నిల్చుటకు వచ్చిన దినము అపవాది కూడా వారితో కలిసి వచ్చుట చూచిన దేవుడు, నీవెచ్చటి నుండి వచ్చితివని అడుగుగా, భూమి మీద ఇటు అటు తిరుగుచూ అందులో సంచరించుచూ వచ్చితినని సాతాను జవాబిచ్చాడు. వాడు భూమి మీద ఇటు అటు తిరుగుచూ ఎవరిని మింగుదునా అని చూచుచున్నాడు.
పాపాలు చేస్తూ సాతాను వలలో ఉన్నవారిని గూర్చి వాడికి ఏమీ బాధ లేదు. కానీ ఎవరైతే పాపాలు ఒప్పుకొని బయటపడతారో, ప్రభు కొరకు సాక్షులుగా జీవించాలని ఆశపడతారో వారిని ఏదో విధముగా వెంటాడి మింగివేయాలని సాతాను చూస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుని వాక్యము నిర్భరమైన బుద్ధి గలవారే మెలకువగా ఉండునంటుంది. మీరు అపవాది తంత్రం ఎదిరించినట్టు శక్తిమంతులను దేవుడిచ్చు సర్వాంగకవచం ధరించుకున్నట్టుంది. దేవునికి నేను లోబడి ఉండి అపవాదిని ఎదిరించేటప్పుడు వాడి మీ యొద్ద నుండి పారిపోనని దేవుడి వాక్యం మనకు ప్రబోధిస్తుంది. దేవుని బిడ్డలారా, అపవాది మోసగిస్తే కనీసం రెండోసారి జాగ్రత్త పడగలదు. వాడు శోధిస్తే విశ్వాసం ద్వారా దేవుని బలం ద్వారా శోధన ఎదుర్కోగలదు. వాడు పాపంలో పడగొడితే పశ్చాత్తాపడి ప్రభు రక్తంలో కడుక్కోగలదు. అయితే ఇప్పుడు సాతాను సమయము సంకుచితమై ఉన్నదని ఎరిగి ఎవరిని మింగుదునా అని తిరుగుచూ ఉన్నాడు. అంటే నీవు అనుకొనని సమయంలో అనుకొనని విధముగా అకస్మాత్తుగా నిన్ను మింగువేయుటకు సాతాను ఆశపడుచున్నాడు. కాబట్టి మనం ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగా ఉండాలి. దేవునిపై పూర్ణ విశ్వాసం ఉండాలి. వాక్యం అనే ఖడ్గము చేతపూని, రక్షణ అనే శిరస్థానం ధరించి దుష్టుని అగ్నిబాణం నార్పుటకు శక్తిమంతులుగా ఉండాలి. లేనిచో అకస్మాత్తుగా అపాయం వచ్చి ఎవరిని మింగుదునా అని వెతుకుచున్న సాతాను నోటిలో పడెదవు. అవును, పాతాళము కూడా గొప్ప ఆశ పెట్టుకుని అపరిమితముగా తన నోరు తెరుచుకుని ఉన్నది. ప్రియ దేవదేవుని బిడ్డలారా, సాతాను నోటిలో పడి పాతాళంలో ప్రవేశించగా ప్రభువైన యేసుక్రీస్తు నందు విశ్వాసించి శోధనలు జయించి మెలకువ కలిగి ప్రార్థిద్దాం. మరణం వరకు నమ్మకంగా ఉండి పరలోకంలో ప్రవేశిందాం. పరిశుద్ధాత్మ దేవుని కృపతో నింపబడదాం. దేవదేవుని యొక్క కృప, కనికరము, ఆదరణ, సంరక్షణ నేడు మీ పక్షాన్ని నిలిచి ఉండునుగాక. దేవుడు నిన్ను మర్చిపోలేదు. ఈ సమయంలో ఆయన నిన్ను సిద్ధం చేస్తున్నాడు. సమయం వచ్చినప్పుడు నిన్ను ఆయన పైకి ఎత్తి నిలబెడతాడు. దేవదేవుడు నీ పక్షాన గొప్ప కార్యం చేయగల సర్వాధికారి అయిన దేవుడు. ప్రార్థన. సర్వశక్తిమంతుడును సర్వోన్నతుడును సర్వకృపామయుడైన దేవానికి స్తోత్రాలు. మా ప్రభువా, మా రక్షకుడా, మా ప్రియ పరలోక రాజానికి స్తోత్రాలు. మహోన్నతమైన సర్వోన్నతమైన మీ ఆత్మకార్యం మా పట్ల జరిగించి మీ బిడ్డలైన మమ్మల్ని అందరినీ నైన్ విరోధిని అపవాది చేతుల్లో మేము పడకుండా శోధనను కీడువాడు తప్పించి రక్షించి మాకు జయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తూ విజయం అనుగ్రహించమని అడుగుచున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.